హాయ్ అండి. ఇప్పుడే కస్టమర్ కాల్ చేసి నాకు మెజర్మెంట్ బ్లౌజ్ కావాలి, కొలతలు తీసేసుకోండి అని చెప్పారు. అంటే నా దగ్గర ఆల్రెడీ 2 బ్లౌజులు ఉన్నాయి, అవి కుట్టాలన్నమాట. నేను ఎలా తీసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా, డాట్కి షోల్డర్కి తిన్నగా హైట్ చెక్ చేశాను. 14 పాతొక్క అంటే 14 30 పాతొక్క 15 ఇంచులు వచ్చింది. నేనైతే 15 ఇంచుల కింద మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వీపు పార్ట్ హైట్ కూడా ఎంత ఉందో మార్కింగ్ వేసుకున్నాను. అలా తీసుకుంటాం వల్ల మనకి నెక్ డీప్ ఎంత ఉందో తెలిసిపోతుంది. ఆ రెండు అయిపోయినాయండి. ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 32.5 అయితే వచ్చింది. సో అదే మార్కింగ్ ఇక్కడ వేసేసుకున్నాను. నడుము లూజ్ అయిపోయింది, హైట్ అయిపోయింది, నెక్ డీప్ కూడా అయిపోయింది. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఆర్మ్ లూజ్ కూడా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే ఎంత వచ్చిందంటే 8.25 వచ్చింది. 8 మీద 3 గీతలు వచ్చింది. అంతే ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. 8 మీద 3 గీతలు కరెక్ట్గా చూసుకోండి. హ్యాండ్ హైట్ లూజ్ నేను ఆల్రెడీ తీసేసుకున్నాను. ఇది షార్ట్ హ్యాండ్స్ కదా, వాళ్ళకి లాంగ్ హ్యాండ్స్ కావాలంటే ఆల్రెడీ నేను వేరే పేపర్ మీద రాసుకున్నాను, ప్రాబ్లం లేదు. ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఖర్చులతో కలిపి కింద ఖర్చులతో కలిపి చూస్తే నాకు 13 ఇంచులు అయితే వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడే వేసుకోవాలి. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి హైటు నేను చెప్తా ఉంటాను కదా, నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సు కని అలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. నెక్ ఎక్కడుందో డీప్ అక్కడ వరకు స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత ఉందో చూసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనమాట. నేనైతే జస్ట్ రెడీ అయిన తర్వాత ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకుంటాను, తర్వాత ఖర్చులు పెట్టుకుంటాను. నాకైతే 6.7 అలా వచ్చింది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ చూడండి. సేమ్ నేను కటింగ్ చేసేటప్పుడు ఎలాగైతే పెట్టుకుంటానో అలాగే మార్కింగ్ అనేది వేసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి, పైనుంచి కింద నుంచి రెండో ఉక్స్ అని చెప్తాను కదా, ఆ రెండో ఉక్స్ ఎక్కడుందో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి కింద నుంచి రెండో ఉక్స్ అనమాట ఇక్కడ. సో పైనుంచి కింద వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తాను. సో 4 మీద 2 గీతలు వచ్చింది, 4 ఇంచెస్ మీద 2 గీతలు అనమాట, 4.2. ఇది కూడా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని మార్కింగ్ వేసుకుంటాం. కింద పావు ఇంచు ఖర్చు, పైన పావు ఇంచు ఖర్చు. ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. 2.7 అలా వచ్చింది. మళ్ళీ సైడ్ జాయింట్ అవసరం లేదు, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి అంతే. డాట్కి డాట్కి మధ్యన 1 ఇంచ్ గ్యాప్ అండి. నేను వాళ్ళవి ఆల్రెడీ కుట్టాను కదా. చిన్న షోల్డర్ కూడా 2.5 ఇంచులు ఉంటుంది. అంటే ఫుల్ షోల్డర్ 5.5, దాంట్లో 2.25 మనం నెక్కకు వదిలేస్తే మిగతాదంతా కూడా చిన్న షోల్డర్ కింద వదిలేయచ్చు. అంతే ఫ్రెండ్స్, చూసారు కదండి. ఎప్పుడైనా మీరు ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలనుకుంటే కొలతలు అనేవి ఈ మెథడ్లో మీరు తీసుకుంటే పక్కాగా కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. సో వీళ్ళకి ఇది ఇచ్చేసామంటే మనం ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ పీస్ నా దగ్గర ఉంది, ఓన్లీ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఒకటే వాళ్ళకి పంపిస్తున్నాం అనమాట. ఆల్రెడీ మనకి హ్యాండ్ హైట్ లూజ్ కూడా నేను ఆల్రెడీ తీసేసుకున్నాను, షార్ట్ హ్యాండ్స్ కాకుండా 3/4 హ్యాండ్స్ అనమాట.
చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యారంటే మీరు చాలా తొందరగా సక్సెస్ అనేది వచ్చేస్తుంది టైలరింగ్లో. సో ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసుకుంటే మనం కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. కటింగ్ చేసేటప్పుడు కూడా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. బ్లౌజ్ కటింగ్ కోసం మన కటింగ్ ఛానల్ని విజిట్ చేయండి.